పింఛన్ వస్తుందానే?
పింఛన్ రావట్లే రావట్లే
పింఛన్ రావట్లే, అసలే రావట్లేదా?
రావట్లే రావట్లే.
అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నాం.
ఏమన్నారు మరి అధికారులు?
ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టినాం. ప్రజాపాలనలో దరఖాస్తులు అదిగో పులి ఇదిగో తోక అనటం తప్ప అది అమలైంది లేదు, ఏమి లేదు.
ఎన్నిసార్లు పెట్టుకున్నావు?
2 సార్లు పెట్టినాం, రావట్లేదు.
ఇంతవరకు రావట్లే. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి 2500 వస్తున్నాయా మహాలక్ష్మి పథకం కింద?
మహాలక్ష్మి పథకం అది వాగ్దానాలే తప్ప, శుష్క వాగ్దానాలే తప్ప అమలు జరిగింది లేదు. గ్రామాలలో చాలామంది వ్యతిరేకిస్తున్నారు దాన్ని. 6 గ్యారెంటీల పేరు గ్రామాలలో ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత వస్తుంది. దానివల్ల
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు ఇచ్చినా మంచిగా jubilee hills ప్రజలంతా మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని చెప్పుకుంటారు వాళ్ళు మీటింగ్లలో.
సంతోషంగా వాళ్ళ 6 గ్యారెంటీలు అమలు చేస్తే రేపు ఓట్ల రూపంలో చూసుకోమనండి. వాళ్ళ 6 గ్యారెంటీలు అమలు ఎట్లుందో వాళ్ళకే అర్థమవుతుంది.
maganti gopinath ఇంతకుముందు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఏం మంచి పనులు చేసిండంటే ఏం చెప్తావు కాకా?
maganti gopinath గారి గురించి ఇక్కడ లోకల్ ప్రజలకు బాగా తెలుసు. గోపన్నగా ఆయన చలామణి అయిండు. ఆయన ఆపదల్లో సాపదల్లో నిరంతరం ప్రజల్లో ఉండబట్టి గోపన్నగా చలామణి అయిండు. ఆయన ఆదర్శమే రేపు ఓట్ల రూపంలో కనబడబోతుంది, అది మనం చూస్తాం.
మరే వాళ్ళ భార్య సతీమణి గోపన్న భార్యకి రాజకీయ అనుభవం లేదు, ఆమె అబల మహిళ, ఆమెకేం తెలుసు రాజకీయం అంటారుగా.
గోపన్న సతీమణిగా చలామణి నిరంతరం వారితోటి వెన్నంటి ఉన్నది. ఆమెకు సామాజిక దృక్పథం ఉంది. ఈ పట్టణంలో మంచి చెడుని చూడగలిగింది. ఆ చూసిన తీరు రేపు గోపన్న మంచితనం వల్ల ఆ ఓట్లని రాబట్టుకునే ఆలోచన ఆమెకు ఉంది. ఆమె గెలుస్తుంది తప్పనిసరిగా.
అయితే ఒక విషయం చెప్పండి, మీరు ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి జూబ్లీహిల్స్లో, ఎవరికి పడతాయి?
ముస్లిం ఓట్లు ఇవాళ ముస్లిం ఓట్ల కోసం ఇవాళ కనపడుతుంది. ఈ చిత్తశుద్ధి ముస్లింలు అనే మమకారం ఉంటే ముందరనే ఇవ్వాలి మంత్రి పదవులు. ఇవాళ ఆ సందర్భం వచ్చినప్పుడు ఇవ్వకుండా ఓట్ల కోసం గాలిడీలు చేస్తే ప్రజలు రేపు కీలు చూసి వాత ఖచ్చితంగా పెడతారు. ముస్లింలు కూడా అంత మైనార్టీలకు రక్షణగా నిలబడేదెవరు, హైదరాబాదులో సెక్యులరిజాన్ని స్థాపించింది ఎవరు, రక్షణ కల్పించింది ఎవరు అనేది ప్రజలకు బాగా తెలుసు. ముస్లిం మైనార్టీలు కూడా తెలుసు. ఇవాళ ఏదో అవకాశవాదం కోసం చూసుకొని ముస్లింలకు ఓదార్చడం కోసం మంత్రి పదవులు ఇస్తే ప్రజలు దాన్ని శాశ్వతంగా హర్షించరు.
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే బీఆర్ఎస్ పార్టీ గల్లీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ పార్టీ అంటారు. మీకు ఏ పార్టీ కావాలన్నా? గల్లీ పార్టీ కావాలన్నా ఢిల్లీ పార్టీ కావాలన్నా?
ఢిల్లీ పార్టీ అయితే మూటలు పంపటానికి పనికి వస్తుంది, గల్లీ పార్టీ అయితే ప్రజలు అంటిపెట్టుకోవటానికి ఉండటానికి పనికి వస్తుంది. ఒకసారి పల్లెలకు పోండి, పల్లెల్లో కనబడుతున్నాయి హిందూ శ్మశానాలు కనబడుతున్నాయి, మన ప్రకృతి వనాలు కనబడుతున్నాయి, డంపింగ్ యార్డులు కనబడుతున్నాయి, రైతు బంధు రైతులకు కనపడుతుంది, రైతులకు రైతు బీమా కనపడుతుంది. ఆపదల్లో సాపదల్లో నిలబడేది ఎవరు అంటే KCR అనేది కనపడుతుంది తప్ప మీరు ఎక్కడ కనపడటం లేదు. ప్రభుత్వం మీకున్నా మీరు ఎందుకు వెనకబడుతున్నారో ప్రజలే చెప్పాలి. అది
అంటే ఎవరైనా మీడియా వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పండి అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పారు, ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు?
తాతకు దగ్గు నేర్పడం, చేపకి ఈత నేర్పడం సాధ్యం కాదు.
ఇట్లా మాట్లాడమని ఎవరు చెప్పారు? బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిరా?
ప్రజా ఉద్యమాల్లో పనిచేసే ప్రజా సామాజిక కార్యకర్తలకు తాతకు దగ్గు నేర్పడం, చేపకీత నేర్పడం సాధ్యం కాదు.
నీకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరంటే ఎవరి పేరు చెప్తావే?
KCR కి చెప్తా, మార్గదర్శకుడు, పోరాట యోధుడు, 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని ఒక్క తాటిని నడపగలిగిన ధీరోదాత్తుడు అని చెప్పగలుగుతా.
ఆయన లేకుంటే తెలంగాణ రాదంటావు మరి?
మొదటి 1969 తెలంగాణ పోరాటం చూసినాం, 300 మంది బలిదానాలు చేశారు. ఆ తర్వాత రెండో విడతలో వచ్చిన తెలంగాణ వాదం కోసం మన జయశంకర్ సారు, కాళోజీ గారు స్ఫూర్తితోటి బక్కపలశెట్టి వ్యక్తే మహోన్నతుడిగా మహా ఉద్యమాన్ని దిద్ది మహోన్నతమైన తెలంగాణ సాధించిన ఏకైక వ్యక్తిగా KCR బాపుగా ప్రజల ముందు, తెలంగాణ ప్రజల ముందు కనపడుతున్నాడు. అంతకంటే నిదర్శనం ఏం కావాలని అడుగుతున్నాం మేము.
మీరేమో ఇట్లా అంటుర్రు, సీఎం రేవంత్ రెడ్డి ఏంటంటే మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కూడా మేమే పరిపాలిస్తాం అని ఆయన అంటున్నారు.
తాగని పెళ్ళాట బోర్ల పడేసుకుందట, అట్లా ఉంది వీరి చందం.
మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారంటావు?
ప్రజా తీర్పు రేపు రాబోతుంది. ప్రజా తీర్పును చూడండి. సునీత మేడం గారు ఎంత మెజార్టీతో గెలుచో మీరే మీ కళ్ళతో చూడండి.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నావు?
గతంలో గెలిచిన మెజార్టీ కంటే ఎక్కువనే ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
ఏం గుర్తే వాళ్ళది?
కారు గుర్తు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరికి వారు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అంటూ ప్రచారాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఎన్నికల్లో చూస్తున్నారు, మీ గానం వినిపించినటువంటి పరిస్థితి, ఇక్కడ మీ అభిమానులు కూడా ఓటర్లు ఎక్కువగా ఉన్నారని వింటున్నాము. ఏంటన్నా ఇక్కడ రోజు రోజుకు ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల్లో అని అంటే ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పటివరకు అయితే బీఆర్ఎస్ పార్టీకే ఖచ్చితంగా ఓటర్లు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. మాగంటి గోపన్న చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఆయన మీద ఉన్న అభిమానం కావచ్చు, అదంతా మాగంటి సునీతమ్మ గారి మీద చూపించే ప్రయత్నంలోనే జనం ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్లీ 2 సంవత్సరాల కాలంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత జనాల్లో ఏదైతే ఉందో, ఒక jubilee hills నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు కారు గుర్తు మీద ఓటేద్దాము, ఎప్పుడెప్పుడు KCR సార్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందామనే ఆలోచనలో జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాంటి సందర్భం అది దురదృష్టకరమే కావచ్చు, గోపన్న చచ్చిపోవడం అనేది దురదృష్టకరం. కానీ ఇక్కడ మళ్ళీ ఒక ఎమ్మెల్యేగా రావాల్సిన అవసరం ఉంది కాబట్టి సునీతమ్మను నిలబెట్టుకున్నాం. ఖచ్చితంగా ఆమె గెలుస్తుంది, 100% గెలుస్తుంది. jubilee hills గడ్డ ఇది బీఆర్ఎస్ అడ్డా, అరే jubilee hills గడ్డ ఇది బీఆర్ఎస్ అడ్డా, బీఆర్ఎస్ అడ్డా ఇది గోపన్న గడ్డ, బీఆర్ఎస్ అడ్డా ఇది గోపన్న గడ్డ. jubilee hills గడ్డ మీద గెలియేది బీఆర్ఎస్, jubilee hills గడ్డ మీద గెలిచేదే బీఆర్ఎస్, jubilee hills గడ్డ ఇది బీఆర్ఎస్ అడ్డా.
అన్న, మీరు కళాకారులుగా ఉన్నారు, అందరికి తెలిసిన విషయమే. కానీ మధురనగర్, ఇంద్రనగర్, కృష్ణనగర్ ఇక్కడ ఎక్కువగా కళాకారులు ఉంటున్నారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని వాళ్ళకంటూ ఓటు కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి, ఓట్లు కూడా ఉన్నాయి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని తెలుస్తుంది. మీరు కూడా అంతర్గతంగా వాళ్ళని అందరినీ సమీకరించి వాళ్ళకు కూడా ఈ మీ యొక్క పార్టీ గురించి చెప్తున్నటువంటి పరిస్థితి అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఈ ఆలోచన ఎందుకు కలిగింది మీకు?
అంటే కళాకారులను ఖచ్చితంగా కాపాడుకునే పార్టీ ఏదైనా ఉంది అని అంటే తెలంగాణ రాష్ట్రంలో కళాకారులను కాపాడుకోవాలి, కళాకారులకు ఇంత భృతి కల్పించాలి, కళాకారులను బతికించుకోవాలనే ఆలోచన ఓన్లీ బీఆర్ఎస్ పార్టీలో మాత్రమే ఉంటుంది, ఇంకా ఏ పార్టీలో ఉండదు. కాబట్టి మా కళాకారులందరూ ఇక్కడ ఎంతమంది అయితే సినిమా కార్మికులు కావచ్చు, మిగతా మా ఫోక్ ఇండస్ట్రీకి సంబంధించిన కళాకారులు కావచ్చు, సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి అనేక శాఖలు ఉన్నటువంటి కళాకారులు కావచ్చు, అందరూ సైతం బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తారు. ఎందుకనంటే నేను ఇప్పుడే చెప్పిన కదా, బీఆర్ఎస్ పార్టీ కళాకారులను కాపాడుకుంటుంది. ఒక కళాకారులనే కాదు, సమస్త జీవ మానవాళిని మొత్తం కాపాడుకునే ఆలోచన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మా చీఫ్ ఎవరైతే ఉన్నారో KCR సార్, ఆయన ఆలోచన విధానం కావచ్చు, ఆయన చేసేది ఏదైతే ఉందో ఖచ్చితంగా అది ఖచ్చితంగా అందరి దగ్గరికి వెళ్తుంది కదా. ఇవాళ అందుకోసమే KCR సార్ను యాదిల యాదికొస్తున్నావు సారు, మళ్ళీ ఎప్పుడు వస్తావు KCR, ఆ పాట కూడా నేను రిలీజ్ చేసినాం మేము. అది
అయితే ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మీరు ఇంటింటికి వెళ్ళి పలకరించే క్రమంలో అక్కడ మీరు కొంతమంది ముస్లిం సోదరులను కూడా కలిసి ఉంటారు, క్రిస్టియన్ మైనారిటీ వాళ్ళని కూడా కలిసి ఉంటారు. వాళ్ళ నుంచి వస్తున్నటువంటి స్పందన ఏందన్న? ఎందుకంటే నిన్న మనం చూసినట్లయితే అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఇవ్వడం వల్ల వీళ్ళు ఏమన్నా ఓటు అటు ఇటు అనే శబ్దత ఏమైనా ఉండే అవకాశం ఉందా?
అంటే అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు కదా, నేనేమంటున్నా అంటే ఆయన కూడా ఇంతకుముందు మాకంటే గోపన్న ఉన్నట్టు పోటీ చేసినప్పుడు ఆయన కూడా పోటీ చేసిండు, గెలవలేదు కదా, గోపీనాథ్ అన్నే గెలిచిండు కదా. ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన ముస్లిం మైనారిటీ ఓట్లు ఏవి ఎటు పోవు, బీఆర్ఎస్కు పడాల్సిన ఓట్లు ఖచ్చితంగా బీఆర్ఎస్కు పడతాయి. వాళ్ళు నిక్కచ్చిగా నిక్కార్సుగా ఎటువైపు ఉండాలో అటువైపు నిలబడి ఉన్నారు అంతే. ఇక
KCR గురించి చెప్పమంటే మీరు పాట రూపకంగా ఒక 2 నిమిషాలు.
చెప్పినా కదన్నా, ఉక్కు పాలకు బదులు ఉద్యమాలు పోసి తల్లి నిన్ను గన్నదో ఓ సారు KCR.